వైస్ ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. అలాగే వెంపాని వెంకటేశ్వరరావు గారిని వైస్ ప్రెసిడెంట్గా, మోహన్ గారిని జాయింట్ ట్రెజరర్గా ఎన్నుకోవడం జరిగింది. అలాగే ఏంటంటే బొక్కిసం రమేష్ గారిని, బండ్ల ప్రసాద్ గారిని ఇద్దరిని కూడా ఏంటంటే స్పోర్ట్స్ అండ్ కల్చరల్ సెక్రటరీలుగా ఎంచుకోవడం జరిగింది. ఇక కమిటీ మెంబర్స్గా కమిటీ గౌరవ లాస్ట్ ఆయన లాస్ట్ గౌరవ అధ్యక్షుడు లాస్ట్ అంటే లాస్ట్ అంటే ఫస్ట్ వచ్చినట్టు ఫస్ట్ వచ్చినట్టు కమిటీ మెంబర్ కమిటీ మెంబర్ ఎవరైనా ఉంటే కూడా ఏంటంటే బలి సంఘాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా నూతనంగా ఎన్నికైన అధ్యక్షుల వారిని మాల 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 ఇది కాదు, పెద్ద మాల.
సైడ్ నుంచి చంద్ర, సైడ్ సైడ్ నుంచి సైడ్ నుంచి.
మన సైడ్ మీద అటు.
అయిపోయింది.
వెనక్కి రా, బాలా
బాలా ఎడా? బాలా ముందు రా బాలా, నువ్వు కనబడ్డాను.
బాగా బాగా
ఆడా పోరా మధ్యలో.
బాలన్న. నేను చూడన్నా.
సెక్రటరీ గారు కూడా చేయాల్సి వస్తుంది.
సాయన్న.
రామారావు.
ఇదే టచ్ చేయండి, టచ్ చేయండి మీరు అట్లా.
బాలా, నువ్వు ఈ పక్కే బాలా.
ఇటు సైడ్ వచ్చి.
అరే అరే, ఇట్లా ఇట్లా.
శభాష్.
అన్నా మనోజ్ అన్న నిలబడుకున్నారంటే అన్న ఇటు చూడన్నా.
సతీష్ అందరు కనిపిస్తున్నారా? ఐక్యత! కాపుల ఐక్యత! కాపుల ఐక్యత! జై బలిజ! జై బలిజ! జై కాపు! జై కాపు! జై కాపు! కార్యక్రమం చాలా ప్రకటించబోయేటటువంటి కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకుంటున్నాం అన్నమాట. అందులో భాగంగా ఈరోజు తమటం మణి గారిని అధ్యక్షుడిగా ఎన్నుకోవటం జరిగింది ఏకగ్రీవంగా. శాల్వా పూలమాల. అందరికీ బాలసుబ్రహ్మణ్యం గారిని వైస్ ప్రెసిడెంట్గా ఎన్నుకోవటం జరిగింది. అలాగే ఎంబాని వెంకటేశ్వరరావు గారిని వైస్ ప్రెసిడెంట్గా ఎన్నుకోవటం జరిగింది. బీరం వసంత్ గారిని ట్రెజరర్గా ఎన్నుకోవటం జరిగింది. ఆనిమడుగుల శివకృష్ణ గారిని జాయింట్ సెక్రటరీగా ఎన్నుకోవటం జరిగింది. అలాగే రామిశెట్టి శివనారాయణ గారిని జాయింట్ సెక్రటరీగా ఎన్నుకోవటం జరిగింది. అలాగే చిత్తాబత్తిన కృష్ణమోహన్ గారిని జాయింట్ ట్రెజరర్గా ఎన్నుకోవటం జరిగింది. అలాగే ఏంటంటే బొక్కిసం రమేష్ గారిని, బండ్ల ప్రసాద్ గారిని ఇద్దరిని కూడా అందరం కలిసి ఒకే తాటిపైకి వచ్చి ఏకగ్రీవంగా ఈ కమిటీని ఎన్నుకోవటం జరిగింది. దీని గురించి ఆల్రెడీ ఏంటంటే మేము నిన్న మొన్న గత ఇంచుమించుగా రెండు మూడు నెలల నుంచి నూతన కార్యవర్గం తిరుమల శెట్టి సాయిరామ్ గారు, అలాగే ఏంటంటే దక్షిణాది ఈశ్వరయ్య గారు, ఆనిమడుగుల వెంకటరామయ్య గారు, నువ్వుల విఠల్, నాన్నగారి రాజేశ్వరరావు, తమటం హనుమంతరావు, ఫకీర్ గారి చరణ్, మంకు నరేష్, కుసుమ చెంగయ్య గారు, అలాగే ఏంటంటే కాసరం బాలసుబ్రహ్మణ్యం గారిని కమిటీ మెంబర్స్గా ఎన్నుకోవటం జరిగింది. అలాగే ఏంటంటే ఈ కార్యవర్గానికి అంతటికీ కూడా గౌరవాధ్యక్షుడిగా మన డాక్టర్ ఫకీర్ గారి గోపాల్ని ఏకగ్రీవంగా ఎన్నుకోవటం జరిగింది. ఒకసారి ఆయన కూడా పయ్యావుల సుబోస్ గారిని కమిటీ మెంబర్గా ఎన్నుకోవటం జరిగింది. అలాగే ఏంటంటే దీనికి జనరల్ సెక్రటరీగా నన్ను అంటే గుండు మనోజ్ కుమార్ నేను ఏకగ్రీవంగా ఏంటంటే ఎన్నుకోవటం జరిగింది జనరల్ సెక్రటరీగా. ముఖ్యంగా ఈరోజు ఈ బలిజ సంఘం శ్రీకృష్ణదేవరాయ బలిజ సంఘం వెంకటగిరి ఈ సంఘం పేరు, దీన్ని ఈరోజు ఈ జెండా ఎజెండా ప్రకటించడం కూడా జరుగుతుంది.
కాపు కులంలో పుట్టినటువంటి ఎవరైనా పేద ఎవరైతే అవసరంలో ఉంటారో వాళ్ళకి ఫ్రీగా ఏంటంటే పెళ్ళిళ్ళకి తాలిబొట్టు ఇవ్వాలనేది ఒక ప్రతిపాదన పెట్టుకున్నాం. అలాగే ఏంటంటే మా కమ్యూనిటీలో ఎవరు చనిపోయినా కూడా ఏంటంటే మా కమ్యూనిటీని అప్రోచ్ అయితే మూడు వేల రూపాయలు వాళ్ళకి ఏంటంటే క్రిమేషన్ ఖర్చులకి, ఎత్తుబడి ఖర్చులకి మూడు వేల రూపాయల ఆర్థిక సాయం చేయడానికి కూడా నిర్ణయించుకున్నాం. అలాగే ఏంటంటే విద్య, వైద్యం, ఉపాధి కోసం ఎవరొచ్చి కమిటీని కన్సల్ట్ అయినా కమిటీ శక్తి వంచన లేకుండా మేము చేయగలిగిన మేరకు ఏంటంటే విద్య, వైద్యం, ఉపాధికి వాళ్ళకి సహకరిస్తామని చెప్పి సవినయంగా తెలియజేసుకుంటున్నాం. అలాగే ఏంటంటే ముఖ్య ఈ కమిటీ ఆవిర్భావం యొక్క ముఖ్య ఉద్దేశం శ్రీకృష్ణ దేవరాయ కాపు బలిజ తెలగ సంఘం అనేది రద్దయిపోయింది, కమిటీ లేదు. ఇంచుమించుగా రెండు సంవత్సరాల నుంచి కమిటీ ల్యాప్స్ అయిన కారణంగా ఈరోజు నూతన కార్యవర్గ ఎన్నిక జరిగింది. ఇక్కడి నుంచి తేజీవ్య తేజోమానంగా ఈ కమిటీ అహర్నిశలు ఏంటంటే కాపు సమాజం కోసం, కాపు సంఘం కోసం, కాపు యువత కోసం కష్టపడుతుందని సవినయంగా తెలియజేసుకుంటూ రానున్నటువంటి జాతర తరువాత ఒక పెద్ద గ్రాండ్ డిన్నర్ తోటి కల్చరల్ యాక్టివిటీస్ కండక్ట్ చేసి మాలో యువత విభాగం, యువత కమిటీ ఒకటి ఏర్పాటు చేయడం జరుగుతుంది ఇక్కడ ఉన్నటువంటి అమూల్యమైన యువతతోటి. అలాగే ఏంటంటే లీగల్ సెల్ ఒకటి ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి సంబంధించినటువంటి కాపులు ఉన్నటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి కూడా ఏంటంటే ఒక విభాగం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇలా రకరకాలుగా దీని యొక్క మూలం, దీని యొక్క లక్ష్యం ఏంటంటే కాపు సమాజంలో ఉన్నటువంటి అట్టడుగులో ఉన్నటువంటి వర్గాల వాళ్ళకి, కాపు సమాజంలో ఉన్నటువంటి నిరుపేదలకి సహాయం చేయటమే దీని ప్రధాన ధ్యేయం. ఇంకొకటి, ఇక్కడ ఉన్నటువంటి ఉదాసీనత కలిగిన మా పెద్దలందరూ కూడా ఏంటంటే మన కులాన్ని ప్రేమిస్తూ ఇతర కులాన్ని గౌరవించాలనే ఉన్నత భావాలు కలిగిన వ్యక్తులు ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు. మా కులం మాత్రమే కాకుండా, కాపు సంఘం మాత్రమే కాకుండా ఎవరైనా కానీ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అయ్యా మాకు ఈ చేయూత కావాలని చెప్పి మా సంఘాన్ని అప్రోచ్ అయితే, ఆ సబ్జెక్ట్ జెన్యున్గా అయితే మేమందరం కూడా ముక్తకంఠంతో వాళ్ళకి సాయం చేస్తాం సవినయంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
దానికి ఒక హాల్ అనేది కావాలా. ఎవరో ఒక మహానుభావుడు, బలిజ మహానుభావుడు వచ్చి ఒక ఇరవై అంకణాల ప్లేస్ ఇస్తే, ఆ ఇరవై అంకణాల ప్లేస్లో ఏంటంటే మేమందరి సహకారంతో ఒక బిల్డింగ్ నిర్మించుకొని ఇలా హోటళ్ళు, ఇలా దొడ్డుల్లో అలా ఆడ ఈడ పెట్టుకోకుండా మన బిల్డింగ్లోనే మనమే పెట్టుకునే దానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ దీనికి మాత్రము సహాయక సహకారాలు అందించవలసిందిగా ఈ బలిజ సంఘాన్ని కోరుతున్నాను.
నన్ను అధ్యక్షుడిగా ఎన్నుకుని నా మీద భారం పెట్టినందుకు ఈ యొక్క సంఘానికి నా యొక్క శాయశక్తుల కృషి చేస్తానని, ఈ యొక్క కాపు బలిజ తెలగ ఈ అందరి ఐక్యత కోసం పోరాడతామని, వెంకటగిరిలో మా యొక్క కమ్యూనిటీకి సంబంధించిన ఎలాంటి విషయంలో కన్నా మేమందరం కూడా ఉమ్మడిగా ఇదే ఈరోజు జరుగుతున్నటువంటి సమస్యల మీద ఎలాంటి విషయాలైనా మా కాపు బలిజ దీనివల్ల శ్రీకృష్ణ దేవరాయ అసోసియేషన్ తరఫున మేమందరం కూడా పోరాడతామని వీళ్ళందరూ ముఖ్యంగా ప్రమాణం చేసి సెలవు తీసుకుంటున్నాం.